ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. 31 మండల పూజలో భాగంగా కాజీపేట శ్రీ హరిహరపుత్ర శ్రీ ధర్మశాస్త్ర వారి దేవాలయంలో పూజారి ఉడతల శ్రీనివాస శర్మ, జాగర్లపూడి శ్రీనివాస శర్మ మార్గదర్శకంలో అర్చకులు అంజయ్య శర్మ, వెంకటేశ్వర్ల శర్మ వేద మంత్రోచ్చరణలతో అయ్యప్పలు, భక్తుల సమక్షంలో శ్రీ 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 వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణం అత్యంత కమనీయంగా జరిపించారు. గణపతి పూజ, కంకణధారణ, బాసింగాలు, యజ్ఞోపవీతం, మాంగళ్య పూజ, జీలకర్ర బెల్లం, మాంగళ్యధారణ, పూలమాలలు, తలంబ్రాలు వంటి కళ్యాణ క్రతువులు జాగర్లపూడి శ్రీనివాస శర్మ జరిపించారు. భక్తులు వడిబియ్యం, తలంబ్రాలు, మధుపర్కాలు సమర్పించారు. అయ్యప్పలు తమ కుటుంబ సభ్యులతో కళ్యాణాన్ని తిలకించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అనంతరం స్వామివారి తీర్థ అన్నప్రసాదాన్ని స్వీకరించారు. కార్యక్రమాన్ని అయ్యప్ప సేవా సంఘం ప్రతినిధులు పర్యవేక్షించారు.
హరిహరపుత్ర శ్రీ ధర్మశాస్త్ర హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో 1వ మండల పూజల్లో ఈరోజు దేవసమేత సుబ్రహ్మణ్య స్వామి స్వామి దేవాలయ కమిటీ అదిగా అయ్యప్పలు అందరి సహకారాలు కళ్యాణాన్ని అత్యంతంగా చేయడం జరిగింది. దీనికి సహకరించిన అందరికీ వల్లి దేవసమేత స్వామి నాగస్వామి అసలు ఇలా ఉండాలని కోరుతూ కార్యక్రమానికి సంబంధించిన దాతలకు ఈ విధంగా దానికి ఇచ్చి కళ్యాణం ప్రతి ఒక్కరికి కూడా ఆదివాసిస్తులు ఎల్ల ఉండాలని కోరుకుంటూ కళ్యాణము వచ్చిన వారు కూడా స్వామివారి అన్నప్రసాది అన్న స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి స్వామి ఆశీస్సులు పొందిగా కోరుతూ ఉన్నాము. 6 గంటలకి యథావిధిగా అప్పగింతల కార్యక్రమం ఉంటుంది. సేవ ఉంది. అది కూడా అల్ప కార్యక్రమం కూడా ఉంది. ప్రతి ఒక్క కార్యక్రమాల్లోని స్వామివారి ఆశీస్సులు పొందగా కోరుతున్నాము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భగవానికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భగవానికి, జయ సుబ్రహ్మణ్య స్వామి భగవానికి.
ఓం శాంతి శాంతి శాంతి
కెమెరా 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 ఖరాబ్ అయింది. ఏది మా ఎంకరేజ్ చేయాలి సార్ అలా మరి. వాటర్ వాటర్ పంపండి శివాలయం. కృతజ్ఞతలు ఇంకేం
కళ్యాణానికి సిద్ధమైన మరి లేట్ మన్నించి మేము ఇచ్చే తాంబూలాన్ని
భవలింగాత్మాయ ఆత్మలింగాయ మధ్యే మధ్యే ఉత్తరాభ.
ఆవాహయామి ఆసనవస్థాన నమః. శుభం భవంతు. సదాశివ శర్మణ పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవంతు. శర్మణ పుత్రాయ చతుస్సాగర జ్ఞానశక్తి క్రియాశక్తి ప్రాణసాగర పర్యంతం శుభ సకల దేవతా స్వరూపిణే లక్ష్మీ నక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేష.